ఎప్పుడు ఒకే విధమైన పూరి కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి ఏం పూరినో తెలుసా? అటుకులతో చేసిన పూరి. మరి అటుకులతో పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? పోహ అటుకులతో పూరి అయితే చేయబోతున్నాను. మరి అటుకులతో పూరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన పూరి కాకుండా ఒక్కసారి ఇలా పోహ అటుకులతో ఒకసారి పూరి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి ఒక రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటాయి. ముందుగా అయితే ఒక కప్పు అటుకులను అయితే తీసేసుకున్నా నేను. ఒక కప్పు అటుకుల్ని ముందుగా బౌల్ ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. మీరు ఎంత అనేది దాన్ని బట్టి అయితే మీరు అటుకులు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు అయితే బాగా కడుక్కుందాము. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని చేత్తో బాగా ఇలా అనుకుంటే మనకి డస్ట్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు స్పూన్లన్నీ కొన్ని ఒక వాటర్ అయితే వేసుకోవాలి అండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా వేసుకొని కొంచెం ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా రెండు స్పూన్లన్నీ నీళ్ళు అయితే వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. పది నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత అయితే మనకు అటుకులు అయితే కొంచెం బాగా మెత్తగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం చేతితో బాగా ప్రెస్ చేసేసుకోవాలి, మెత్తగా చేసేసుకోవాలి. అటుకులు వచ్చేసి ఇలా చేతితో ప్రెస్ చేసేసుకుంటేనే మనకి మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, మనకు అటుకులు కూడా బాగా నానిపోయాయి. ఎప్పుడు ఒకే విధమైన పూరి తిని బోరు కొట్టింటుంది కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మనం ఎక్కడికైనా టూర్ వెళ్ళినా కూడా ఇలా చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. రెండు రోజులు అలా నిల్వ ఉంటాయి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం బాగా మెత్తగా కలుపుకోవాలి అండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అట్ గోధుమ పిండి అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు శనగపిండి, సేమ్ మనం ఎంతైతే తీసుకున్నామో అంతే శనగపిండి అయితే వేసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండి వేసేసుకోవాలి.
ఒక స్పూన్ అంతా పచ్చిమిర్చి పేస్ట్, అలాగే కొంచెం అల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే పచ్చిమిర్చి పేస్ట్లోకైనా వేసేసుకోవచ్చు మిక్సీ పట్టుకునేటప్పుడు. కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం వాము వాము కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కావాలంటే కొన్ని నువ్వులైనా వేసుకోవచ్చు. ఇంకా ఇలా వాము అనేది నలిపి వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మనం నీళ్ళు ఏమీ వేసుకోకుండా ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం నీళ్ళేమి వేయకుండా ఫస్ట్ ఈ అటుకుల పిండిలోనే కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇలా చేత్తో మ్యాష్ ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి చూడండి. పిండిని వచ్చేసి మనకి ఎక్కువ నీళ్ళు అయితే పట్టవు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వేడి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేడి ఆయిల్ వేసుకుందాం. ఇలాగా ఒక రెండు స్పూన్లంతా వేడి ఆయిల్ అయితే వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా కొన్ని వేసుకొని చూసుకొని కలుపుకోవాలి అండి. మరి ఎక్కువ వేస్తే ఎక్కువ అయిపోతుంది. ఇలా ఈ విధంగా మనం పిండిని బాగా ప్రెస్ చేసుకొని కలిపేసుకుందాము. మనకైతే ఎక్కువ నీళ్ళు పట్టవు. ఇలా ఈ విధంగా బాగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మనం పిండిని వచ్చేసి ఈ విధంగా కలిపేసుకోవాలి అండి. ఇలా కలిపేసుకున్నాక ఒక పది నిమిషాలు అయితే మరి పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా పిండిని కలిపేసుకున్నాక ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా పది నిమిషాల తర్వాత పూరి చేసేసుకుందాం.
ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే ఇంకా మనకు నానిపోయి ఉంటుంది. మరి
మరి ఒకసారి ఇలా చేతితో బాగా ప్రెస్ చేసేసుకొని ఇంకా మనం పూరీలు అయితే చేసేసుకుందాము. ఇంకా మనం పూరీ సైజ్ అంతా పిండిని అయితే తీసేసుకొని ఇలా పూరీ సైజ్ అంతా తీసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఎన్ని అయితే అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి.
ఇలా కొంచెం పొడి పిండి వేసేసుకొని ఇంకా మనం పూరి అయితే రుద్దేసుకుందాము. మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పతలాగా ఉండకూడదు. సేమ్ మనం పూరికి ఎలా రుద్దుకుంటామో అలాగే ఇలా ఈ విధంగా పూరిని అయితే రుద్దేసుకోవాలి చూడండి. కావాలి అంటే పొడిపిండి వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. వేసుకొని మనం పూరిని రుద్దుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అన్ని పూరీలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పూరీలు వేసేకో వేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం చేసుకున్న పూరీని అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసేసుకుంటే మనకి పూరి అనేది పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇలాగే ఇంకా అన్ని పూరీలు కూడా వేసుకొని కాల్చుకోవాలి. స్టాప్. ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా కాల్చుకోవాలి. ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి చూడండి. ఇలా ఆయిల్ పోయే వరకు తీసేసుకొని ఇంకా అంటే ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో పూరి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. టేస్టీగా ఉండే అటుకులతో పూరి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగా పొంగుతూ చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాము.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఎప్పుడు ఒక విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. అయితే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే అటుకులతో పూరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.